Merry-go-round. Who starts a fire just to let it go out? If I saw you, if I saw you.
Hi అండి. మనము ఇప్పుడు ఉప్పుతో కలర్స్ రెడీ చేసుకుందామండి. నేనైతే ప్రస్తుతం నాకు ఇట్లానే చేసుకుంటున్నా. నేను ఒక 5-6 కలర్స్ చేసుకున్నా ఉప్పుతోనే, ఇంట్లో ఉన్న వాటితోనే. మన ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, ఫుడ్ కలరు, ఉజాలా, బ్లూ, ఇవన్నీ నా దగ్గర ఉన్న వాటితోనే, ఇంట్లో ఉన్న వాటితోనే నాకు సరిపడా కలర్స్ చేసుకున్నాను. చూడండి, ఫస్ట్ మన ఫుడ్ కలర్ ఆరెంజ్ కలర్ కలిపానండి. ఫస్ట్ కలర్ అయిపోయింది. Second colour green. ఉప్పుతో అయితే షైనింగ్ ఉంటుందండి. కలుపుకోవాలి, మొత్తం కలుపుకొని కాస్త ఒక 10-15 నిమిషాలు అట్లా ఎండకు పెట్టుకుంటే డ్రై అయిపోతుంది. అప్పుడు కరెక్ట్గా ఉంటుంది మనం ముగ్గులు వేసుకోవడానికి. ఇప్పుడు గ్రీన్ కలర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్లూ కలర్. ఈ కలరు ఇంట్లో సున్నం వేసినప్పుడు మిగిలిందండి ఆ కలరు, బ్లూ కలరు. దాన్ని కూడా ఎందుకు వేస్ట్ చేయడం, మనకు కలర్ వస్తుంది. బ్లూ కలర్ అయిపోయింది చూసిండ్రా. ఒక 5-6 కలర్స్ ఇట్లా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే అయిపోతుంది కదండి, మళ్ళీ కొనుక్కోవడం కంటే. ఇంట్లో మనం చేసుకోవాల్సి వచ్చినప్పుడు కొనుక్కోవాల్సిన అవసరం లేదు కదా. ఇదేమో లైట్ గ్రీన్ అండి, ఫస్ట్ చేసింది థిక్ గ్రీను, ఇది లైట్ గ్రీను. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చాలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉజాలా అండి. ఈ ఉజాలాతో violet colour, lavender colour, colour lavender colour వస్తుంది. బాగున్నాయి కదండి కలర్స్. నాకు సరిపడా ఆల్రెడీ నాకు ఉన్నాయండి చేసి పెట్టుకున్నాయి. ఇప్పుడు మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నా, కొంచెం కొంచెం తీసుకొని. ఉప్పుతో అయితే ఎండినాక, ఎండకు పెట్టి ఎండినాక కొంచెం షైనింగ్ బాగుంటుందండి. ఇదేమో కుంకుమ అండి, పాత కుంకుమ ఉండే, ఆ కుంకుమ వేసి ఇలా పింక్ కలర్ వేసేసుకున్నాం అనమాట. మొత్తం ఒక 5-6 కలర్స్ చేసుకున్నా అండి మీకు చూపిద్దామని. చూసిండ్రు కదా, మొత్తం ఎన్ని అయినాయి, 6, 7, 8 కలర్స్ అయినాయండి. నాకైతే ఇవి చాలు, సరిపోతాయి. మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుంటారు కానీ ఉద్దేశంతో చూపిస్తున్నా అండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.